గిరిజన ప్రాంతాల్లో రెండేళ్ల పాటు పనిచేసిన ఉద్యోగులకు బదిలీలు వర్తింపజేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఉద్యోగికి గానీ ఆ కుటుంబ సభ్యులకు గానీ ఏదైనా అనారోగ్య కారణాలు ఉన్నా బదిలీలకు దరఖాస్తు చేసుకోవచ్చని వెల్లడించింది. అంధులైన ఉద్యోగులకు బదిలీల నుంచి మినహాయింపు ఇస్తూ వారు కోరుకున్న చోటుకు బదిలీ చేసే వెసులుబాటు కల్పించింది. భార్యాభర్తలు ఉద్యోగులైతే ఒకే ఊళ్ళో పోస్టింగ్ లేదా సమీప ప్రాంతాల్లో పోస్టింగ్లకు అవకాశం ఇచ్చింది. ఉద్యోగ సంఘాలు ఇచ్చే ఆఫీస్ బేరర్ల లెటర్లపై ప్రత్యేక సూచనలు చేసింది. ఆఫీస్ బేరర్లుగా ఉన్న ఉద్యోగులకు తొమ్మిదేళ్ల పాటు బదిలీల నుంచి మినహాయింపు ఇచ్చారు. తాలూకా, జిల్లా స్థాయిలో ఆఫీస్ బేరర్ల లేఖలను జిల్లా కలెక్టర్లకు పంపాలని ప్రభుత్వం ఆదేశించింది. రాష్ట్ర స్థాయి ఆఫీస్ బేరర్ల లేఖలను జీఏడీకి పంపాలని తెలిపింది. జిల్లా కలెక్టర్లు జీఏడీ ఆమోదం తర్వాతే బదిలీల నుంచి వెసులుబాటు ఉంటుందని స్పష్టం చేశారు. పరిశీలన తర్వాత కూడా పరిపాలనా పరంగా అవసరం అనిపిస్తే తొమ్మిదేళ్ల కాల పరిమితి ముగియకపోయినా ఆఫీస్ బేరర్లను బదిలీ చేయొచ్చని ఉత్తర్వులు జారీ అయ్యాయి.